హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Geetha tutorials. So ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. ఎక్కడికంటే చెర్రీ బర్త్డే అనమాట రేపు. సో ఈరోజు ఏమైనా సామాన్లు తీసుకురావాలి కదా. యాక్చువల్గా బర్త్డే కేక్, హ్యాపీ బర్త్డే తోరణం ఉంటుంది చూడండి, అవన్నీ ఉదయం తీసుకొస్తుంది, రేపు ఈవినింగ్ తీసుకొస్తుంది. బట్ ఇప్పుడు నేను వెళ్ళి చాక్లెట్స్, బిస్కెట్స్ తీసుకొస్తాను. ఎందుకంటే రేపు ఉదయం చెర్రీ స్కూల్కి వెళ్తుంది కదా, అక్కడ టీచర్స్కి అలానే అక్కడ ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ అంటే వాళ్ళ క్లాస్మేట్స్కి ఇవ్వడం కోసం. నేను ఏమనుకుంటున్నానంటే యాక్చువల్గా మా వదిన ఏమనింది, టీచర్స్కి కొంచెం చాక్లెట్సే ఇచ్చేద్దాము, అంటే చాక్లెట్స్ అంటే కొంచెం హెవీ చాక్లెట్స్ అలాగా లైక్ డైరీ మిల్క్ అని అలా ఇచ్చేద్దాం అన్నది. బట్ నేనేమనుకుంటున్నానంటే గులాబ్ జామున్ మిక్స్ తీసుకుని, మనకి ఎలాగ జామున్స్ వచ్చు కదా, సో గులాబ్ జామున్స్ చేసేసి నేను ఎలానో వెళ్తాను కదా, సో అలా ఇచ్చేద్దాము, అంటే స్వీట్ ఇద్దాము అని నేను అనుకుంటున్నాను. చూడాలి. ఇప్పుడైతే నేను చాక్లెట్స్, బిస్కెట్స్ ఇంకేం కాదు, అవి నెక్స్ట్ గులాబ్ జామున్స్ మిక్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
అవి 110 వస్తాయమ్మా చాక్లెట్స్.
ఎన్ని వస్తాయండి? 110 వస్తాయా?
110 వస్తాయి. 110 దాటే ఉంటాయి.
దాటం.
మన కౌంటింగ్కి అయితే 110.
అవునవును.
అదే కొద్దిగా చాక్లెట్ ఫ్లేవర్ పిల్లలు తింటారు ఇష్టంగా.
సరే, ఇవి ఇచ్చి ఇది ఇచ్చేయండి.
అలాగే.
ఏ కంపెనీది?
అవి ఆశీర్వాద్, ఆశీర్వాద్ బ్రాండ్.
బ్రాండేనా? అలాగే టెంపుల్కి వెళ్ళడం కోసం కొబ్బరికాయ, బనానా ఇవి కూడా తీసుకున్నా. సో అవన్నీ తీసుకొని ఒకసారి చెర్రీ వాళ్ళ స్కూల్కి వెళ్ళాను. అంటే స్ట్రెంత్ ఎంత ఉంటుందని నాకు తెలియదు వాళ్ళ క్లాస్. సో అందుకని అది కనుక్కొని ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి లంచ్ చేసాక జామున్ మిక్స్ తెచ్చాను కదా, వాటితో గులాబ్ జామున్స్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ స్ట్రెంత్ కూడా పెద్ద ఎక్కువేం కాదు, ఒక 50 మెంబర్స్ వరకు ఉంటారంట అంతే. అంటే మనకి సెక్షన్స్ ఉంటాయి కదా క్లాస్లో, సో వీళ్ళ సెక్షన్కి 50 మెంబర్స్ పిల్లలు ఉంటారంట. గత ఏడాది బర్త్డేకి కూడా మేము ఇంటి దగ్గరే గులాబ్ జామున్స్ చేసాం. కాకపోతే గత ఏడాది కొంచెం ఎక్కువ మంది మెంబర్స్ క్లాస్లో కానీ లేదంటే ఇంటికి భోజనానికి కూడా చాలా ఎక్కువ మందిని పిలిచాం. సో అందువలన ఎక్కువ మంది ఉన్నారు. అప్పుడు కూడా గులాబ్ జామున్స్, మిక్చర్, ఇంకా సంథింగ్ ఏవేవి కావాలో అవన్నీ కూడా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసేసాము. అది వీడియో కూడా చేసి పెట్టానులేండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూడండి.
ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువ మంది పిల్లలే వస్తారు. సో ఆ వీడియో నేను తొందరలోనే అప్లోడ్ చేస్తానంటే బర్త్డే వీడియో ఎక్కువగా షూట్ చేయలేదు కానీ బట్ అప్లోడ్ అయితే చేస్తాను. అదొక మెమరీ లాగా కూడా ఉంటుంది కదా, సో అందుకే అనమాట ఎక్కువైతే షూట్ చేయలేదు. అండ్ అలాగే ఇప్పుడు గులాబ్ జామున్స్కి మిక్స్ కలిపేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేస్తామన్నమాట. బర్త్డే అంటే పెద్దవాళ్ళదైతే అంతేం కాదు కానీ బట్ చిన్నపిల్లల పుట్టినరోజు వచ్చిందంటే ఇల్లంతా కూడా మంచిగా శుభ్రం చేసేసి, అంటే ముందు రోజు నెక్స్ట్ డే బర్త్డే యాజ్ it ఈస్గా జరుపుకుంటాం. సో ఇక్కడ అదే పని చేస్తున్నాము. అత్తయ్య గచ్చులన్నీ కూడా నీట్గా కడిగేసింది, నేను ఒత్తేసి ముగ్గులు పెడుతున్నాను. నాకంత ముగ్గులు అయితే చిన్న చిన్న ముగ్గులు ఎక్కువగా రావు, పెద్ద ముగ్గులు అయితే వేస్తాను తప్పితే ఇలాంటి చిన్న ముగ్గులు అయితే అస్సలుగా రావు సరిగా. ఏదో వచ్చినంతలో ముగ్గులు వేసేస్తున్నాను. ఈలోపు పాప రావడానికి కూడా టైం అయిపోయింది. యాక్చువల్గా ఆ రోజు కొంచెం హడావిడిగా కూడా ఉండింది, ఎందుకంటే నెక్స్ట్ డేకి కావాల్సిన preparations అన్నీ ముందు రోజు చేస్తాం కదా. సో అందువలన నెక్స్ట్ డే అంతేమీ హడావిడి లేదు, ఏం లేదు, బట్ ముందు రోజే కొంచెం హడావిడి అయ్యిందనమాట. సో ఇక్కడ నేను గులాబ్ జామున్స్ చేసేస్తున్నాను. గులాబ్ జామున్స్ చేసే పాటికి చేతులు నొప్పి వచ్చేసాయి, ఎందుకంటే వాటిని గట్టిగా ప్రెస్ చేసి అప్పుడు జామున్స్ చేయాలి కదా. సో ఇక్కడ అత్తయ్య చేస్తాననింది, కానీ ఏమో కదా తనకి చేయడం వస్తుందో రాదో అని చెప్పి నేనే చేస్తానులే అత్తయ్య అని చేశాను. కానీ చేతులు మాత్రం చాలా నొప్పి వచ్చేసాయి. ఇంకా నేను ఇక్కడ గులాబ్ జామున్స్ కూడా చాలా చిన్న చిన్నవి చేస్తున్నాను, ఎందుకంటే పిల్లల కోసం మాత్రమే కాబట్టి. సో పిల్లలకి చిన్న చిన్నవి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి చిన్న గులాబ్ జామున్స్ చేశాను. అంటే మరీ అంత చిన్నవి కాదు, మీడియం సైజ్ లాగా అలా చేశాను అనమాట. నేను జామున్స్ అయితే చేస్తాను కానీ వాటి పాకం ఎలా తీయాలి అనేది మర్చిపోయాను. అంటే పాకమేం ఉండదు, సిరప్ తయారు చేస్తారు కదా, షుగర్ సిరప్. సో అది ఎలా ఎంత క్వాంటిటీలో వేయాలనేది మర్చిపోయాను. మా అక్కకి కాల్ చేసి మళ్ళీ కనుక్కుంటే తను చెప్పింది ఎంత క్వాంటిటీలో వేయాలి, ఎంతసేపు మరిగించాలి అదంతా కూడా. సో ఇక్కడ నేను జామున్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడైనా జామున్స్ని చాలామంది అంటారు కదా, పైన వేగిపోతాయి లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయని. జామున్స్ని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే సిమ్ కంటే కొంచెం ఎక్కువ మంట మీద ఫ్రై చేసుకోండి తప్పితే కొంచెం మీడియంలో కానీ హైలో కానీ పెట్టారంటే పైన మాడొచ్చేస్తుంది, లోపలేమో అస్సలు ఉడకవన్నమాట. ఎవరైనా తెలియని వాళ్ళకి ఇది యూజ్ అవ్వచ్చు. సో ఇవన్నీ చేసేసరికి పాప వచ్చే టైం అయిపోయింది, అంటే 4 o'clock అయ్యిందనమాట. తను మార్నింగ్ 9కి వెళ్ళి 4 o'clock వస్తుంది. ఇంతకుముందు మీరు చూసినట్లయితే మార్నింగ్ 8:30కి వెళ్ళి 12 కల్లా వచ్చేసేది. ఇప్పుడు 4 వరకు ఉంటుంది, అంటే ఆంధ్రాలో అనమాట. చండీగఢ్లో అయితే హాఫ్ డే కదా, ఇక్కడ ఫుల్ డే. సో మొత్తానికి పాప అయితే వచ్చేసింది. పాప వచ్చిన తర్వాత కనీసం ఒక 10-15 నిమిషాలైనా తన స్కూల్లో ఏం జరిగింది, తను ఎవరైనా ఏమైనా అన్నారా, లేదంటే తిని ఎవరినైనా ఏమైనా అనిందా, అన్ని విషయాలు కూడా చెప్తుంది. ఆ రోజు తను ఎవరో ఒక పాప ఏదో అనిందంట, సో ఆ విషయాలే అన్నీ చెప్తుంది. అంటే నేను పాప వచ్చిన తర్వాత తన్ని, ఎందుకంటే రోజంతా తన స్కూల్లో ఉంటుంది కదా, చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు. అందుకే తను వచ్చిన వెంటనే ఒక 10 minutes అయితే తనని బాగా ప్యాంపరింగ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు రోజంతా చిన్నపిల్లలు కదా, రోజంతా టైర్డ్ అయ్యి ఉంటారు. ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ అది చెయ్యి ఇది చెయ్యి లేదంటే తిను ఇవన్నీ చెప్పామంటే వాళ్ళు ఆ టైర్డ్నెస్ అలానే ఉంటుంది అనిపిస్తుంది. సో అందుకని వచ్చిన వెంటనే కొంచెం బాగా వామ్ welcome ఇచ్చి ఎక్కువగా ప్యాంపరింగ్ చేస్తాను ఒక 10 minutes అయితే. ఆ తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా నడిచేస్తుంది అనుకోండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి రోజంతా ఉన్న టైర్డ్నెస్ కానీ, చదివాము అనే ఆ స్ట్రెస్ కానీ ఇదంతా ఏముండదు. చాలా హ్యాపీ అయిపోతారు పిల్లలు, మళ్ళీ నార్మల్ అయిపోతారు. నేను ఇది ఎందుకు చేస్తానంటే మా అమ్మ మాకు ఇలానే చేసేది. ఎన్ని పనులున్నా ఏమున్నా కానీ మమ్మల్ని వచ్చిన వెంటనే మమ్మల్ని మాకు బాగా వామ్ welcome ఇచ్చేదనమాట. సో అదే నేను నాకు ఇడికి కూడా చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వెంటనే తనకి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా ఏదైనా తినిపించేసి సో తనకి చూపిస్తున్నాను ఏమేమి తెచ్చాను ఏంటి అని. తన ఫ్రెండ్స్ కోసం కానీ, అంటే తన బర్త్డే అని తనకు ఒక 1 వీక్ ముందు నుండి తెలుసు. సో అప్పటి నుండి ఊరు మొత్తం దండోరా వేసుకొని వస్తుందన్నమాట, నా బర్త్డే మీరు రండి మీరు రావద్దు అనుకుంటా. ఈ బర్త్డేతో తనకి 5 years complete అయిపోతాయి అనమాట. ఇప్పుడు అందుకే కొంచెం కొంచెం తెలుస్తున్నాయి 5 years అయ్యాయి కదా. సో అది
సో ఇప్పుడు పాపది ఈ డ్రెస్ ఉంది కదా, ఇది యాక్చువల్గా మార్నింగ్ రేపు స్కూల్కి ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ డ్రెస్ వేసేస్తాను. అయితే ఏమైందంటే మీరు ఈ డ్రెస్ని ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇదిగోండి, ఇది స్లీవ్లెస్ అనమాట. సో ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన థాట్ ఏంటంటే మా వదిన చెప్పింది, స్లీవ్లెస్ ఎందుకు పెట్టించావు, ఎల్నో లేస్ అంటే ఇది శారీకి వచ్చిన లేస్. సో ఈ లేస్ ఉంది కదా, ఈ లేస్నే మనకి హ్యాండ్స్ లాగా బెల్ హ్యాండ్స్ లాగా లైట్గా పెట్టించేసాయి. లేస్ కూడా వేస్ట్ అవ్వదు, అలానే చూడడానికి కూడా బాగుంటుందని అనింది. సో ఓకే బాగానే ఉంది కదా అని చెప్పి ఇప్పటికిప్పుడే రేపే బర్త్డే, రేపు మార్నింగ్ వేయాలి. ఈరోజు ఇది స్టిచ్చింగ్కి ఇస్తున్నాను, ఆవిడ రేపు మార్నింగే కుట్టేస్తాను అన్నది. సో ఇప్పుడు చెర్రీతో పంపించేస్తాను జస్ట్ మా ఇంటి దగ్గరే. అంటే ఈ స్లీవ్స్ ఉన్నాయి కదా, స్లీవ్లెస్ కాకుండా అంటే ఆ స్లీవ్లెస్ I mean sleeves దగ్గర ఇగోండి జస్ట్ ఇలా లేస్ రౌండ్గా ఇలా పెట్టించేసేయడమే, కొంచెం లుక్ బాగుంటుంది అని. సో చెర్రీతో ఇప్పుడు పంపిస్తాను, రేపు చూద్దురు కానీ లుక్ ఎలా ఉంటుందో.
సో మొత్తానికి గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. అంటే జస్ట్ ఇంక ఇప్పుడే షుగర్ సిరప్లో వేసాను, ఇంకా అవి పఫీగా అవ్వలేదనమాట. అంటే ఆ సిరప్ని ఇంకా పీల్చుకోలేదు, జస్ట్ ఇప్పుడే వేసాను. పీల్చుకునే పాటికి ఇంకొంచెం పెద్దవవుతాయి. యాక్చువల్గా మా పాపకు కొంచెం కఫ్ ఇలా ఉండింది, చిన్నగా లైట్గా ఫీవర్ కూడా వచ్చిందనమాట. సో నేను అనుకున్నాను ప్రతి బర్త్డేకి కూడా ఇది కామనే, సో అలానే వచ్చింది ఈ ఇయర్ కూడా. అలానే నైట్కి కొంచెం అల్లరి పెట్టింది. అల్లరి అంటే కొంచెం తనకి హెల్త్ ఖరాబ్ అయ్యిందనమాట. సో నెక్స్ట్ డే బర్త్డే ఎలా ఉంటుందో అనుకున్నా, బట్ బాగానే అయ్యింది. ఆ వీడియో నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే మా అత్తయ్య గరం మసాలా ప్రిపేర్ చేస్తుంది.
అరకిలో ధనియాలకి పావు కిలో ఆవాలు వేసింది. అండ్ మిగతా అన్ని మసాలా సామాన్లు అన్నీ వేసేసి లైట్గా ఫ్రై చేసింది. అవి కొంచెం చల్లగా అయిన తర్వాత మసాలాలన్నింటినీ ఇగోండి చేత్తో దంచుతుంది. అంటే మిక్సీ కూడా పట్టొచ్చు, బట్ చేత్తో దంచితే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అండ్ అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందంట. ఆ విషయం అయితే నాకు తెలియదు, బట్ చేత్తో దంచితే బాగుంటుందని మాత్రం తెలుసు. ఇక్కడ మా అత్తయ్య కూడా అన్నింటినీ ఏం దంచలేదు. మసాలా అంటే బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, సో అవి మాత్రమే దంచుతుంది. మిగతా ధనియాలు, ఆవాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసింది. నేను ఇక్కడ నెక్స్ట్ డే పాపకి ఏం ఆర్నమెంట్స్ పెట్టాలి అని ముందు రోజు నైటే అన్నీ కూడా సెట్ చేసి పెడుతున్నాను. నేనేం పెట్టుకోవాలి, తనకేం పెట్టాలి అని. కానీ అసలు అవి ఏమీ కూడా పెట్టలేదు. అందుకే ముందేమీ అనుకోకూడదు. బట్ నేను ప్రీ ప్రిపరేషన్లో ఉంటాను ఎప్పుడూ కూడా. ఈసారి కూడా అలానే ఉన్నాను. బట్ అనుకున్నది అనుకున్నట్టుగా అయితే అవ్వలేదు. నెక్స్ట్ డే అంటే బర్త్డే అయితే మంచిగా అయ్యింది, బట్ తనైతే అంతగా ఏం రెడీ చేయలేదు. బట్ ఎలిగెంట్గా ఉంది, చాలా సింపుల్గా ఎలిగెంట్గా తను రెడీ చేశాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఆ రోజు నైట్ కొంచెం తనకి హెల్త్ ఖరాబ్ అవ్వడం వల్ల అంతగా రెడీ చేయడానికి కూడా మళ్ళీ భయమేసింది, ఎక్కువ రెడీ చేస్తే మళ్ళీ ఇంకెలా ఉంటుందో హెల్త్ అని చెప్పి. సో ఇక్కడ తనకి ఒక్కొక్కటి పెట్టేసి ఏది సెట్ అవుతుంది అని చెప్పి మరీ చూస్తున్నాను. సో బర్త్డే ముందు రోజు అయితే ఇలా ప్రిపేర్ చేశాను అన్నింటినీ కూడా. ప్రీ ప్లానెడ్గా వెళ్తాను నేను, బట్ అన్నీ మనకు అనుకూలంగా జరగవు కదా. సో అది కూడా నెక్స్ట్ డే బర్త్డే కూడా అలానే జరిగింది. సో అది ఎలా జరిగిందో వీలైనంత తొందరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. And అలాగే నెక్స్ట్ డే ఏదైనా ఫంక్షన్ కానీ ఈవెంట్ కానీ ఏదైనా ఉందంటే మీరు కూడా ఇలా అన్నీ ప్రిపేర్ చేస్తారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే మాత్రం ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను, బట్ అన్నీ వర్కౌట్ అవ్వవు. So bye bye.